నా ఎన్ని సినిమాలు వేడివేడిగా ఉంటాయి. అంటే లార్జర్ దన్ లైఫ్ చూస్తారు సినిమాల్లో, ఈ పొట్లాట్లు, గొడవలు ఇవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఏదైతే నన్ను అన్నాను భోగి మంటలకి అదే తోడు నా సినిమాలు కూడా బాగా వేడి పుట్టించే సినిమాలు కాబట్టి సంక్రాంతికి విడుదలైన నా సినిమాలన్నీ కూడా అంత ఘన విజయం సాధించాయని అని నేను అనుకుంటున్నాను. అంత ఘన విజయం సాధించాయని నేను అనుకుంటున్నాను.
లాస్ట్ పొంగల్ బాబీ గారు ఒక సినిమా రిలీజ్ చేశారు. సో ఈ పొంగల్ ఆయనతో వర్క్ చేయడం మీకు ఎలా ఉంది అండ్ ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
ఏదన్నా ఒక సమిష్టి కృషిని నమ్ముతాను నేను ఇప్పుడు, సమిష్టి కృషి. సో దాని ఫలితమే వాళ్ళ ఈ యొక్క పిక్చరు డాకు మహారాజ్. ఈ క్యారెక్టర్ త్రూ అవుట్ కనిపిస్తే బాగుంటుంది మా హీరో అని అభిమానులు అనుకుంటారు. అట్లాంటిదే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ తొం తొంభై ఒకటిలో చేశారు. అంటే తొంభై ఒకటిలో చేసింది ఇంకా నా మైండ్లో గుర్తుందంటే అది మరి అభిమానులు అప్పుడు కోరుకుందేవాళ్ళు, సినిమా అంతా గెటప్లో కనపడితే బాగుంటాను. సో వెంటనే ఒక అటువంటి గెటప్తో ఒక సినిమా మొదలు పెడదాం అని నేను డైరెక్టర్ గారు మళ్ళీ అనుకున్నాం. అక్కడి నుంచే ఈ డాకు మహారాజ్ అన్న ఒక మంచి నేపథ్యాన్ని ఎన్నుకుని, అంటే మా సినిమా ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఉంటుంది. అఖండ అంటే దేవుడి జోలికి, అదే ప్రకృతి జోలికి వచ్చినా, లేకపోతే పిల్లల జోలికి వచ్చినా, ధర్మం జోలికి వచ్చినా దేవుడు సహించడు. అది ఒక సాచురేషన్ పాయింట్కి వచ్చాక దేవుడు ఒక అవతారం ఎత్తక తప్పదు, అది ప్రత్యక్షంగా కావచ్చు లేకపోతే పరోక్షంగా మనిషి రూపంలో కావచ్చు అన్న మెసేజ్ ఇచ్చాం. అలాగే వీరసింహారెడ్డి ఒక మంచి అన్న చెల్లెళ్ళ రక్త సంబంధం నాన్నగారిది, లేకపోతే నేనే చేసిన ముద్దుల మామయ్య కావచ్చు. సో అటు మంచి మంచి ఫ్యాక్షన్ తీసుకున్నాం, మామూలు బ్యాక్గ్రౌండ్ కాకుండా ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ కూడా మనకు ఫెచ్చింగ్గా ఉండాలి. అలాగే ఈ సినిమా కూడా ఆదిత్య తీసిన గెటప్, ఆ గెటప్లో ఇచ్చే ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఒక డెజర్ట్ని తీసుకుని దాని చుట్టూ కథను అల్లడం జరిగింది. ఒక మంచి మెసేజ్
సార్, వందకు పైగా చిత్రాలు చేసిన మీరు డాకు మహారాజ్ అనే చిత్రంలో ఎంత వైవిధ్యంగా కనబడబోతున్నారు?
ఎంచుకుందే అదే దృష్టిలో పెట్టుకుని కొంచెం వైవిధ్యంగా ఉండాలి. ఏదైనా ఏ సినిమా అయినా సినిమా సినిమాకి పోలిక లేకుండా ఉండాలి, పాత్రలు చే చేసే పాత్రలు కూడా అలాగే ఉండాలని నేను ఎంచుకుంటాను. కాబట్టి డెఫినెట్గా డిఫరెంట్గా ఉండేది, వైవిధ్యంగా ఉంటుంది, మంచి మెసేజ్తో అండ్ మంచి గెటపే ఉంది మీకు అందులో, బ్రహ్మాండమైన గెటప్.
అవును సార్. అసలు టీజర్ చూసి మేమందరం నిజంగా షాక్ అయిపోయాం సార్. మీ లుక్ లుక్
ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి అది బయటకు వదిలేదాకా ఎవరు తెలియదు. ఎందుకంటే ముందు టైటిల్ మనం అనుకున్నప్పుడు టైటిల్ సపరేట్గా అనౌన్స్ చేద్దామన్నాను, నేను ఆపాను. లేదంటే టైటిల్ సపరేట్గా అనౌన్స్ చేస్తే టైటిల్కి విలువ ఉండదు, అది ఆ గెటప్తో అనౌన్స్ చేస్తేనే ఆ టైటిల్ పండుతుంది. సో కాబట్టి మనం టీజర్తోనే టైటిల్ అనౌన్స్ చేయడం వల్ల ఇంత మంచి యాక్సెప్టెన్స్ ప్రేక్షకుల నుంచి వచ్చింది.